నమస్తే, welcome to journalist Srinu. Kolikapudi చేసినటువంటి ఏదైతే ఈ కామెంట్స్ ఉన్నాయో దానికి సంబంధించి హైకమాండ్లో ఒక సీరియస్ విషయం నడుస్తుంది. అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఈ పార్టీ విధానాలకి పార్టీ పాలసీ ఏదైతే ఉందో దానికి వ్యతిరేకంగా వ్యవహరించే ప్రతి ఒక్కరి మీద కూడా చంద్రబాబు నాయుడు సీరియస్గా యాక్షన్ తీసుకోబోతున్నారు ఇక్కడ నుంచి అని. అంటే కొలికపూడి వ్యవహారం తెర మీదకు వచ్చిన తర్వాత పార్టీలో అసలు అంతర్గతంగా ఏం జరుగుతుంది, పార్టీ అసలు పార్టీ అంటే ఇటు ప్రభుత్వం డెవలప్మెంట్ అంటే ప్రభుత్వం పనిచేసే విధానంలో చాలా సీరియస్నెస్గా ఉంటూ ముందుకెళ్తున్నారు. మరో పక్క నుంచి చూస్తేనేమో పార్టీలో ఈ లొక్కలొక్కల వ్యవహారం ఎక్కువైపోయింది. సో దీన్ని దృష్టిలో పెట్టుకున్న చంద్రబాబు నాయుడు దుబాయ్ నుంచి వచ్చిన తర్వాత ఇటు కేశినేని చిన్ని కొలికపూడి మధ్య ఉన్నటువంటి వివాదం ఏదైతే ఉందో దానికి చెక్ పెట్టబోతున్నారు. అంటే ఏ తరహాలో చెక్ పెట్టబోతున్నారు అంటే గతంలో మనం చూస్తే కనుక వివాదం కొద్ది కొద్ది నెలలుగా గడుస్తున్నప్పటికి కూడా గతంలో కొన్ని వివాదాల మీద లేదంటే కొన్ని అంశాల మీద లేదంటే కొలికపూడి వ్యవహార శైలి మీద క్రమశిక్షణ కమిటీ ముందు హాజరు కావాల్సి వచ్చింది. అంతేకాకుండా అప్పట్లో ఆయన పార్టీకి రాజీనామా చేస్తాను కానీ ఇతర చాలా అగ్రెసివ్గా మాట్లాడినటువంటి పరిస్థితులు కూడా మనం చూసాం. సో ఆ తర్వాత ఆయన క్రమశిక్షణ కమిటీ ముందు ఆయన ఆవేదనని చెప్పుకున్నారు. తర్వాత మొదటిసారి గెలిచినటువంటి ఎమ్మెల్యే కొంచెం అగ్రెసివ్గా ఉన్నారు కాబట్టి ఏంటంటే ప్రభుత్వం అదే పార్టీ కూడా కొన్ని విషయాల్లో చూసి చూడనట్టుగా వ్యవహరిస్తుంది కాబట్టి కొలికపూడికి ఇవ్వాల్సినటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఏవైతే ఉన్నాయో పార్టీ ప్రతిష్టకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా, పార్టీ వ్యవహారాలకి భిన్నంగా ప్రవర్తించకుండా, పార్టీని ఎక్కడా కూడా అప్రతిష్ట పాలు చేయకుండా ఎలా వ్యవహరించాలి, ఎలా నడుచుకోవాలి అనేది కొలికపూడికి ఆల్రెడీ చెప్పి హితబోధ చేసి పంపించారు. అయితే కొలికపూడి వ్యవహార శైలిలో ఎక్కడా మార్పు అయితే రాలేదు. అంటే అప్పుడేమో నియోజకవర్గంలో ఉన్నటువంటి ఈ పార్టీలో ఉన్నటువంటి క్యాడర్ మీద వివాదాలకి తెరలేపితే కొంతమంది ఈ డ్వాక్రా మహిళలని వాళ్ళని వీళ్ళని స్థానికంగా ఉండేటువంటి కొంతమంది ఈ కార్యకర్తలతో కూడా వివాదాలు ఆ వివాదాలకే ఆయన కొలికిపూడి శ్రీనివాస్ అనే అతను తిరువూరు ఎమ్మెల్యే అయిన తర్వాత పూర్తిగా రాష్ట్ర వ్యాప్తంగా వివాదాల కేరాఫ్ అడ్రస్గా మారిపోయింది. టీడీపీ నియోజకవర్గాల్లో ఒక నియోజకవర్గం తిరువూరు నియోజకవర్గం, కొలికపూడి సారథ్యం వహిస్తున్నటువంటి నియోజకవర్గం. ఇక ఈ తలనొప్పులు సరే పార్టీ అన్న తర్వాత ఇవన్నీ కామన్గా వస్తూ ఉంటాయి కాబట్టి సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నాడు, ఫస్ట్ టైం ఎమ్మెల్యే, ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి, చర్యలు కఠినంగా తీసుకుంటే మనోభావాలు దెబ్బతినేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఏంటంటే చూసి చూడనట్టుగా వ్యవహరించారు. సో ఇప్పుడు అది ఏమైందంటే అప్పుడు ఆ అవకాశం ఇవ్వటం వల్ల ఇప్పుడు పార్టీ ప్రతిష్టని దిగజార్చే విధంగా కొలికపూడి వ్యవహార శైలి ఇప్పుడు ముదిరిపోయింది. ఏదో తొండ ముదిరి ఓసరవెల్లిగా మారినట్టు ఆయన ఇప్పుడు ముదిరిపోయాడు పూర్తిగా. ముదిరిపోయి ఏం చేస్తారంటే ఆ కాన్స్టిట్యున్సీ అంటే ఆ పార్లమెంటు కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ఎంపీ ఎవరైతే ఉన్నారో, కేశినేని చిన్ని ఎవరైతే ఉన్నారో ఆయనకి ఈయనకి ఆర్థిక లావాదేవీల వ్యవహారం సంబంధించి అంటే ఇంట్లో కూర్చుని మాట్లాడుకుని పరిష్కరించుకోవాల్సినటువంటి సమస్య, అంటే ఏ లోకేష్ దగ్గర, పార్టీ అధ్యక్షుడు ఏ పల్లా శ్రీనివాసరావు దగ్గర కాదు అంటే కనుక ఇక అంతిమంగా చేరాల్సింది చంద్రబాబు నాయుడు దగ్గరికి ఆ పంచాయతీ. ఆయన దగ్గర సమస్యని పరిష్కరించుకోవాల్సిన సమస్య ఏదైతే ఉందో దానిని బహిర్గతం చేశారు. ఆ బహిర్గతం చేయడంలో ఆయన ఇంటెన్షన్ ఏంటి అనే దాని మీద ఇప్పుడు పార్టీ దృష్టి సారించాల్సిన పరిస్థితి. అంటే పార్టీకి సంబంధించినటువంటి వ్యవహారం ఒక ఎంపీ ఎమ్మెల్యే మధ్య ఏదైనా వివాదం తలెత్తినప్పుడు, లేదంటే ఆధిపత్య పోరు వచ్చినప్పుడు, లేదంటే ఈయన చేస్తున్న ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో నియోజకవర్గానికి సంబంధించి గతంలో క్రమశిక్షణ కమిటీ ముందు నేను ఈ అంశాన్ని ప్రస్తావించానని చెప్పిన నేపథ్యంలో క్రమశిక్షణ కమిటీ ముందు అది ప్రస్తావించినప్పుడు కేశినేని చిన్ని మీద కూడా వాళ్ళు ఏదో టైంలో దాన్ని మాట్లాడేటువంటి అవకాశం ఉంటుంది. ఎప్పటికప్పుడు టైం తీసుకుని ఆయన కూడా హితబోధ చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. సరే, ఇలా మాట్లాడుకోవాల్సిన అంటే ఇంట్లో మాట్లాడుకోవాల్సిన వ్యవహారాన్నంతా కూడా రోడ్డు మీదకి ఎందుకు తీసుకొచ్చారు, ఆయన ఇంటెన్షన్ ఏంటి అనే దాని మీద ఇప్పుడు టీడీపీ అధిష్టానం తలలు బాదుకోవాల్సిన పరిస్థితి. అంటే రాష్ట్రంలో చాలా నియోజకవర్గాల్లో కూడా కొన్ని నియోజకవర్గాల్లో అవినీతి, కొన్ని నియోజకవర్గాలు అనవసరమైన విషయాల్లో వేలు పెట్టడం, కొన్ని నియోజకవర్గాల్లో కోవట్లుగా మారిపోవడం, ఇలా చూస్తేనేమో తిరువూరు నియోజకవర్గం నుంచి కొలికపూడి కెలుకుడు ఎక్కువైపోయింది. ప్రధానంగా ఎమ్మెల్యే అయిన మొదటి 3 నెలల నుంచి మొదలు పెడితే ఇప్పుడు వరకు తిరువూరు నియోజకవర్గం మీద ఒక క్లారిటీ లేకుండా అక్కడ ఉన్నటువంటి టీడీపీ ఎమ్మెల్యేని నియంత్రించలేని పరిస్థితుల్లో కూటమి ప్రభుత్వం ఉంది. అంటే టీడీపీ పార్టీ ప్రధానంగా ఉంది, కూటమి ప్రభుత్వానికి సంబంధం ఉంది, టీడీపీ పార్టీ ప్రధానంగా ఉంది. సస్పెండ్ చేస్తేనేమో దాని వెనకాల నానా అర్థాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. సస్పెండ్ చేయకుండా క్రమశిక్షణ కమిటీ ముందు హాజరైన తర్వాత ఆయన మీద చెప్పాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానికి అంటే పార్టీ గుండి చెప్పి పంపితేనేమో యథా రాజా తదా ప్రజాగా అన్నట్టుగా ఉంది. సరే, ఇప్పుడు కేశినేని చిన్ని మీద ఆర్థిక లావాదేవీలకు సంబంధించిన వ్యవహారం ఇది ఇప్పుడు గత 2 రోజులుగా పెద్ద హాట్ టాపిక్ అయిపోయింది రాష్ట్రంలో. కొలికపూడి కేశినేని, కొలికపూడి వర్సెస్ కేశినేని, కొలికపూడి కేశినేని, కొలికపూడి కేశినేని, ఇక ఇది తలనొప్పిగా మారిపోయింది. చంద్రబాబు నాయుడు కూడా ఈ అంశం మీద సీరియస్ అయ్యారు అనే దాని మీద. సో సీరియస్ అయిన తర్వాత నేపథ్యంలో ఇప్పుడు కొలికపూడి మీద చర్యలు ఉంటాయా అనేది ఒక ఆస్పెక్ట్ అయితే, లేదు ఎంపీ కేశినేని మీద చర్యలు ఉంటాయా అనేది ఇంకో ఆస్పెక్ట్. కానీ కొలికపూడి శ్రీనివాసరావుని ప్రధానంగా చేసినటువంటి ఆరోపణలు ఏవైతే ఉన్నాయో ఆరోపణలు బహిర్గతంగా ఎందుకు చేయాల్సి వచ్చింది? కేశినేని చిన్ని మీద గంజాయితో మొదలుకుని ప్యాకాట్ల క్లబ్బు నిర్వహణ వరకు కూడా అన్ని ఆరోపణలు ఎందుకు నెట్టాల్సి వస్తుంది? మరో పక్క నుంచి అతని మీద పోటీ చేసి ఓడిపోయినటువంటి కేశినేని నానిని చిల్లర రాజకీయ నాయకుడు కాదు, గొప్ప రాజకీయ నాయకుడు అని ఎందుకు చెప్పాల్సి వస్తుంది? అంటే ఏం జరుగుతుంది తిరువూరులో అంటే ఇక్కడ ఓపెన్గా విషయం చెప్పవచ్చు, లేదంటే ఈజీగా అర్థమయ్యేటువంటి అంశమే చాలా కళ్ళ ముందు చాలా క్లియర్గా కనబడుతుంది. కొలికపూడికి కేశినేని చిన్నికి ఆర్థిక లావాదేవీలు ఉన్నాయా లేదా అనేది రేపొద్దున చంద్రబాబు నాయుడు ఒకసారి పరిశీలించి కూర్చోబెట్టి మాట్లాడి తెలిసేటువంటి వ్యవహారం. సరే, ఆ వ్యవహారం పక్కన పెడితే ఈలోపు ఎన్ని అంశాలను ఎందుకు బయటకు తీసుకున్నారు, తెర మీద తీసుకొస్తున్నారంటే ఆ పార్లమెంటు స్థానం ఏదైతే ఉందో ఆ పార్లమెంటరీని ఎవరైతే ఉన్నారో, ఆ ఎంపీ ఎవరైతే ఉన్నారో ఆయనని అప్రతిష్ట పాలు చేసేందుకు, పార్టీని అప్రతిష్ట పాలు చేసేందుకు కంకణం కట్టుకున్నారు, నడుం గట్టిగా బిగించి పోరాటం చేస్తూ ఉన్నారు కొలికపూడి అనేది అర్థమవుతుంది. ఎందుకు అలా చేయాల్సి వస్తుందంటే ఈ మధ్యకాలంలో ఒకసారి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని ఆయన అన్ఎక్స్పెక్టెడ్గా కలిశాను, లేదా యాదృచ్ఛికంగా కలిశాను అన్న కలిసి ఏం మాట్లాడాను దాని మీద ఒక 2 రోజులు చర్చ నడిచింది. మరి ఏం మాట్లాడాను అనేది అది ఒక క్లారిటీ ఇవ్వలేదు. క్లారిటీ ఇచ్చినా అందులో ఆయన చెప్పినది ఏది కూడా వాస్తవికతంగా దగ్గరగా లేదు. మరో పక్క నుంచి చూస్తే కేశినేని నాని పొగడ్డాలు, వైసీపీ నేతలతో అంటగాగడాలు, ఇవన్నీ చూస్తూ ఉంటే ఆల్రెడీ కొలికపూడి శ్రీనివాస్ 2019కి ముందు, ఇది అమరావతి ఉద్యమం స్టార్ట్ అవ్వక ముందు ఎలాంటి ఉండేవాళ్ళు, కొలికపూడి అప్పుడు ఏ పార్టీకి కొమ్ము కాస్తూ ఉండేవాళ్ళు, ఆయన ఎవరిని తిడుతుండేవాళ్ళు, చంద్రబాబు నాయుడిని ఏమంటుండేవాళ్ళు, చంద్రబాబు నాయుడిని ఒక పచ్చి రాజకీయ వ్యభిచారిగా 40 ఏళ్ల రాజకీయ వ్యభిచారాన్ని చిత్రీకరించినటువంటి ఏవైతే దాఖలాలు ఉన్నాయో వాటిని ఇప్పుడు ఒకసారి జ్ఞాపకం చేసుకున్నా కొలికపూడి గత వ్యవహారం ఏదైతే ఉందో అది పరిగణలో తీసుకున్న మరలా కొలికపూడి పూర్తిగా మారినటువంటి వైసీపీ కార్యకర్త కట్టొచ్చినట్టు కనబడతాడు. కొలికపూడిలో పూర్తిగా మారిన వైసీపీ కార్యకర్త కొట్టొచ్చినట్టు కనబడతాడు. సో ఆయన ఇది పంచాయతీ చేసుకోవాలి అనుకుంటే ప్రత్యేక లోకేష్ దగ్గర పెట్టొచ్చు, లేదు అంటే కనుక తీసుకెళ్ళి పల్లా శ్రీనివాస్ యాదవ్ పార్టీ అధ్యక్షుడున్నారు ఆయన దగ్గర పెట్టొచ్చు, కాదు అంటే చంద్రబాబు నాయుడు నోటీస్ కానీ ఆ విషయాన్ని తీసుకెళ్ళొచ్చు. తీసుకెళ్ళి ఇలా జరుగుతుంది వ్యవహారం అంతా అని వాళ్ళ ముందు చెప్పొచ్చు. ఎంపీ కేశినేని చిన్నికి ఆ విషయంలో గట్టిగా పార్టీ నుంచి గట్టిగా వార్నింగ్ ఇప్పించవచ్చు. కానీ అలా కాకుండా వాట్సాప్ స్టేటస్లు పెట్టడాలు, మీడియా ముఖంగా ఆరోపణలు చేయడాలు, ఆయనే సొంతంగా వీడియో రిలీజ్ చేయడాలు, ఇవన్నిటి వెనకాల ఉన్నటువంటి ఆంతర్యం ఏంటి అంటే కొలికపూడికి బ్లాక్మెయిలింగ్ రాజకీయాలు అలవాటు అనేది ఒకటి, అవసరం కోసం ఏదైనా చేస్తాడనేది ఒకటి. 2019లో మనం చూస్తే అమరావతి ఉద్యమాన్ని అడ్డం పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి మీద పోరాటం చేస్తున్నట్టు కలరింగ్ ఇచ్చి ఆర్థికంగా డబ్బు సంపాదించుకోవడమే కాకుండా చంద్రబాబు నాయుడు దృష్టికి వెళ్ళి ఎమ్మెల్యే టికెట్ సంపాదించుకున్నాడు అనేది రాష్ట్ర ప్రజలందరికీ తెలిసిన విషయమే అది. సో కాబట్టి ఇప్పుడు కొలికపూడి వ్యవహార శైలిని మనం చూస్తే చాలా స్పష్టంగా అర్థమవుతున్న విషయం ఏంటంటే వైసీపీ ఆడుతున్న గేమ్లో ఫస్ట్ టీడీపీ ఎమ్మెల్యేగా కొలికపూడి బయటకు వచ్చాడు. సో ఆయనకు ఆర్థికంగా మద్దతు వైసీపీ నుంచి లభిస్తుంది పెద్ద ఎత్తున. డబ్బు కావాలి, అక్కడే ఉండి పార్టీని భ్రష్టు పట్టించాలి. సో ఏంటంటే సస్పెండ్ చేస్తే ఎమ్మెల్యేగా ఉండిపోతాడు, ఆర్థికంగా కావాల్సినటువంటి డబ్బు వైసీపీ నుంచి చేరుతుంది. సో ఆయన అక్రమాలకి తెరలేపేటువంటి ప్రయత్నం తిరువూరులో చేశాడు, కానీ అది వర్కౌట్ కాలేదు. కాబట్టి ఈరోజు ఆర్థికంగా అవసరాల కోసం వైసీపీ గూటికి చేరిన పెద్ద ఆశ్చర్యం లేదు అనేది రీసెంట్గా ఆయన మీద వాళ్ళ బావ బామర్దు చేసినటువంటి కామెంట్స్ కూడా కొన్ని ఉన్నాయి. ఆయన వైసీపీతో పాటు కలిసి ప్రయాణం చేస్తున్నాడు అనేది. సో మరి చూడాలి, చంద్రబాబు నాయుడు తిరిగి వచ్చిన తర్వాత, ఆయన తిరిగి వచ్చిన తర్వాత ఎలాంటి చర్యలు ఉంటాయి అనేది.